హాయ్, హలో, నమస్తే. Vastavam TVకి స్వాగతం. నేను దండుగుల శ్రీనివాస్. hyderabad central university భూముల మీద 400 ఎకరాల భూములు మీవి మావి అని అక్కడ hcu ఆ యూనివర్సిటీ సంబంధించిన వారు, ఇక్కడ ప్రభుత్వం మాదే అని వీళ్ళు ఈ గొడవ జరుగుతున్న నేపథ్యంలో తాజాగా దీని మీద గవర్నమెంట్ కూడా మీటింగ్ పెట్టుకుంటుంది. లాఠీ చార్జ్, విద్యార్థుల ఆందోళన, బీఆర్ఎస్ ఇప్పుడు బీజేపీ ఇవి రెండు కూడా ఆందోళన చేస్తున్నాయి. 400 ఎకరాలను అమ్ముకోవడం ద్వారా 42,000 కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చుకోవడం మూలంగా ఈ ఇచ్చిన ఉచిత పథకాలు అన్నింటినీ కూడా అమలు చేసే ఉద్దేశంతో ప్రభుత్వం ఉంది. కాబట్టి దీని ఎట్టి పరిస్థితుల్లో అది hcu భూములు, అవి జీవ వైవిధ్యానికి సంబంధించినవి, జంతువులు అక్కడ ఉన్న జింకలు, నెమళ్ళు వీటన్నింటినీ కూడా పారదోలి వాటిని నాశనం చేసి ఆ అడవిని మొత్తం ఆగమం చేసేసి 400 ఎకరాలు అమ్ముకోవడానికి ప్రయత్నం జరుగుతుందంటూ గత కొద్ది రోజులుగా నడుస్తున్న ఆందోళన పతాక స్థాయికి చేరుకున్నది. ఈ నేపథ్యంలో సోషల్ మీడియాలో దీనిపైన వార్ నడుస్తూ ఉంది. వార్ నడుస్తూ ఉంది అని అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈ భూములను ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం అక్కడ బుల్డోజర్లను దించేసింది. ఆ బుల్డోజర్లను వెనక్కి తీసుకోవాలి, ఆ భూములను స్వాధీనం చేసుకోవద్దు, దాన్ని యథాతథంగా ఉంచాలనే అన్ని వర్గాల నుంచి వస్తూ ఉంది. ప్రభుత్వానికి మద్దతు ఈ విషయంలో దొరకడం లేదు. అయితే ఏం జరుగుతూ ఉంది, గత ప్రభుత్వానికి కూడా వెలుతు చూపిస్తున్న సందర్భాలు ఉన్నాయి. అంటే మీరేం తక్కువ కాదు, అంటే బీఆర్ఎస్ దీన్ని మైలేజ్గా తీసుకోవాలని చూసినా కానీ సేమ్ టైం ఇప్పుడున్న ప్రభుత్వం దీన్ని 400 ఎకరాలని అన్యాక్రాంత అంటే దాన్ని తీసుకొని అమ్ముకొని తద్వారా పథకాలకు ప్రభుత్వ ఆదాయానికి ఖజానా కోసం ఆలోచిస్తుంది తప్ప విద్యార్థుల భవిష్యత్తు దాంట్లో ముడిపడి ఉంది, జీవ వైవిధ్యం ముడిపడి ఉంది. అదొక కాంక్రీట్ జంగల్లాగా ఉన్న హైదరాబాద్లో అదొక అడవిగా ఉంది, దాంట్లో ఉండాలనే ఎక్కువ మందికి మద్దతు తెలుపుతున్న తరుణంలో బీఆర్ఎస్ దీన్ని ఓన్ చేసుకుని ఆ మైలేజ్ తీసుకోవాలని అనుకుంటున్న తరుణంలో దాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ గతంలో మాజీ సీఎం కేసీఆర్ కూడా సేమ్ ఇదే పంతాలో దీన్ని అమ్ముకో చూశాడు. అప్పుడు కోర్టులో కేసు ఉండే కాబట్టి అట్లా ఉండిపోయింది, స్టే తెచ్చుకున్నారు కాబట్టి ఆ ప్రైవేట్ వ్యక్తులు. ఇప్పుడు అది క్లియర్ అయింది కాబట్టి ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ సేమ్ అప్పుడు కేసీఆర్ ఏం తెలుసుకున్నాడో రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తున్నాడు. అంటే అప్పుడు చేసినా దాన్ని ఒప్పుకునేది లేదు, ఇప్పుడు ఈయన చేస్తున్న దాన్ని కూడా ఒప్పుకుంటారు లేదు అని పార్టీలకు ఖచ్చితంగా చెప్తున్నప్పటికీ కూడా హార్డ్ కోర్ కాంగ్రెస్ లీడర్లు మాత్రం అప్పుడు మీరు చేసింది మేము చేస్తున్నాం కదా, తప్పదు, అప్పులు పుట్టకపోతే అమ్ముకోవాల్సి వస్తుంది కదా అని కొంత సమర్థించుకునే ప్రయత్నం జరుగుతున్న మెజారిటీ పీపుల్ మాత్రం గవర్నమెంట్ చర్యని వ్యతిరేకిస్తూ ఉంది. మీడియా కూడా నెగిటివ్ ప్రచారాన్ని మొదలుపెట్టింది. ఆ ఫోకస్ జూమ్లో డ్రోన్ కెమెరాలతో తీసిన బుల్డోజర్లు ఎట్లా అయితే ఆ చెట్ల పొదల్లోకి పోయి మొత్తం దానిని క్లీన్ చేస్తూ పోతూ ఉన్నాయో ఆ ఫోటోలు చూపించి ఆ వార్తలు రాసిన నేపథ్యం చూస్తూ ఉంటే గ్రీన్ హంట్ అంటూ నమస్తే తెలంగాణలో ఇంకా వివిధ పత్రికల్లో చేస్తున్నదంతా కూడా ఒక రకంగా న్యూట్రల్ పర్సన్స్ కూడా ఇది అవసరం ఆ గవర్నమెంట్కు.
హైదరాబాద్లో ఒక మంచి పచ్చిక బయలు, అడవి ప్రాంతము, జీవ వైవిధ్యము, జంతువులు ఉంటున్న నివాసాన్ని వాటిని ఎందుకు కూల్చాలి? నిజంగా అమ్ముకోవాలని చూస్తుంది అనేది క్లారిటీ వచ్చింది. కానీ ఇంకా వేరే ఇతరత్ర మార్గాలు లేవు, ఆదాయ మార్గాలు. దీన్ని ఎందుకు కూల్చాలి, దీన్ని ఎందుకు నాశనం చేయాలి అనే ఒక టాక్ అయితే వచ్చింది. గవర్నమెంట్ మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది. అమ్ముకోక తప్పని పరిస్థితే. వాస్తవానికి ఉన్న విషయం చెప్పాలంటే అది అమ్ముకుంటే తప్ప ప్రభుత్వానికి ఖజానా ఏమీ లేదు. 42,000 కోట్లు అంటే మామూలు విషయం కాదు. దాదాపు ఒక ఎకరం అక్కడ 100 కోట్ల వరకు ధర పలుకుతున్న నేపథ్యం, మంచి లంగ్ స్పేస్ అంటున్నారు దాన్ని, మంచి ఏరియాలో ఉన్న దాన్ని అమ్ముకోవడం మూలంగానే ఇప్పుడున్న గడ్డు పరిస్థితులు రావచ్చు. గవర్నమెంట్ మీద వ్యతిరేకత ఏర్పడడానికి కూడా కారణం హామీలు నెరవేర్చకపోవడం మూలంగానే ఇదంతా జరుగుతుందన్న నేపథ్యంలో సోషల్ మీడియాలో మాత్రం కామెంట్లు చేస్తూ ఉన్నారు. ఒక ఎగ్జాంపుల్ కామెంట్ చూసుకుంటే వేణు బెక్కం అనే ఒక వ్యక్తి పెట్టిన, ఎవడు తక్కువ, గత ప్రభుత్వం అమ్మిన వందల ఎకరాల్లో ఏ చెట్లు లేవా, ఎడారి ప్రాంతమా, ఫార్మా పేరుతో 19,000 ఎకరాలు గుంజుకున్నప్పుడు రైతులంతా ఇదిగో తీసుకో అయ్యా మా భూములు అని వచ్చి ఇచ్చారా? ఇప్పుడు పిట్టల అరుపులు రికార్డ్ చేసి దొంగ ఏడుపులు ఏడుస్తున్న కేటీఆర్కు నాడు సొంత ఊర్లు భూములు అన్యాయంగా గుంజుకుంటే గోడు గొడవ ఏడ్చుకుంటా ఎట్లా పోయినా మనుషుల మీద కనికరం లేకపోయినే అప్పుడు మీరు చేసిర్రు కదా, ఇప్పుడు వాళ్ళు చేస్తుంది అది, అంటే మీరు ఇద్దరు చేస్తుంది కూడా అదే ఉంది అని కొంత రెండు పార్టీలని సేమ్ టైం అలా కేటీఆర్ కేసీఆర్ చేసిన వాటిని ఇప్పుడు ఈ నక్క వినయాలు పోతున్నారు అని కేటీఆర్ని అట్లా రెండింటిని కూడా ఇద్దరు అంటే ఇద్దరిని కూడా కలిపి దీన్ని ఈ చర్యని తప్పుపడుతూ వస్తూ ఉన్నారు. గతంలో మీరు చేశారు అంటే వాళ్ళు చేసిన హామీలు నెరవేర్చడానికి కూడా అప్పులు పుట్టక అప్పులు చేస్తూ కూడా ఇట్లా అమ్ముకుంటూనే అమలు చేశారు. రైతు బంధు, ఇప్పుడు రైతు భరోసా, రైతు బీమా, ఇంకేదో స్కీములు, ఆ స్కీము ఈ స్కీము, దళిత బంధు అని ఇబ్బడిముబ్బడిగా పెట్టేసి కీర్తి కండితి కోసం తెలంగాణ నెంబర్ 1గా ఉంది, దేశంలో ఖ్యాతి పొందింది, మేమే సంక్షేమ పథకాలు ఇస్తున్నామని ఉచితాలు పప్పు బిల్లలాగా పంచే క్రమంలో కేసీఆర్ చేసిన దానికి ఈయన రెండు ఆకులు ఎక్కువ చదివి ఎక్కువ హామీలు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. ఇప్పుడు వాడిని పూడ్చడానికి ఇప్పుడు 400 ఎకరాలు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి దుస్థితి అయితే ఉంది. అది వాస్తవం, ఎవరు కాదన్నా ఎంత ప్రొటెస్ట్ చేసినా ఆందోళన చేసినా ఆ భూములు అమ్ముకోక తప్పని పరిస్థితి, అది వాస్తవ పరిస్థితి. అంటే ఆపరేషన్ లోపల కంటి అయితే ఆపరేషన్ చేస్తేనే మనిషి బతాడు, లేకపోతే చచ్చిపోతున్న డాక్టర్లు చెప్పినట్టుగా ఇప్పుడు ప్రభుత్వానికి ఆ కణితిని తీసేయాలంటే 400 ఎకరాలు అమ్ముకోవాలి. అంటే ఒక బంగారు బాతు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో hcu భూములు 400 ఎకరాలు ఒక బంగారు బాతుగుడ్డు. ఇప్పుడు దాన్ని ఆ బాతు గుడ్డు ఒక్కొక్కటిగా పెడితే తీసుకునే పరిస్థితి లేదు, ఆ బాతును కోసేస్తే తప్ప ప్రభుత్వం బతికే పరిస్థితిలో లేదు. కాబట్టి దాని మీద సీరియస్గా చర్చ జరుగుతున్నా ఏదో మీటింగ్ మాత్రం ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మంత్రులతో కలెక్టర్తో వాళ్ళతో మీటింగ్లు అయితే పెట్టుకున్నారు. ఏం పెట్టుకున్నా అంతిమంగా ఆ భూములు ఖచ్చితంగా తీసుకుంటుంది, కొనుగోలు చేస్తారు, దాన్ని అమ్మేసుకుంటారు, అది మాత్రం వాస్తవం. అయితే సోషల్ మీడియాలో ఈ రచ్చ జరుగుతున్న నేపథ్యంలో ఇది ఎంతో కొంత బీఆర్ఎస్కు మైలేజ్గానే చెప్పుకోవచ్చు. ఎందుకంటే బీఆర్ఎస్ దీన్ని బాగా అడ్వాంటేజ్గా తీసుకుంది.
అక్కడ అరుపులు, నెమళ్ళ అరుపులు, జింకలు, ఒక గ్రాఫిక్స్లో ఒక బుల్డోజర్, ఒక జేసీబీని ఒక బుల్డోజర్ని పెట్టి దాని ముంగట ఉన్న ఆ క్రేన్లో ఒక జింక బొమ్మ, నెమళ్ళ బొమ్మలు పెట్టి ఆ జింకను నెమళ్ళనే ఎత్తేస్తున్నది ప్రభుత్వం అన్నట్టుగా. అంటే సోషల్ మీడియా ఎంత పవర్ఫుల్గా అయిపోయిందంటే ఒక దాన్ని నెగటివిటీని ప్రచారం చేయడం కోసం ఎలా చేయాలి, జనాల్లో కంట్లకు ఎట్లా కట్టాలి, వాళ్ళని ఎట్లా చలింపజేయాలి, వాళ్ళ మనస్సాక్షిని ఎట్లా గెలుచుకోవాలి, వాళ్ళ ఆ ఓటుని మనం ఎట్లా రాబట్టుకోవాలి. అలా ఇప్పుడు ఉన్నైతే అరే కేసీఆర్ ఇంత నయం ఉండడం, ఇంత ఘోరం లేకుండా ఏడేడు అప్పులు తెచ్చిండో కానీ మరి ఇంత టూ మచ్ అయితే చేయలేకపోతుండే అనే వ్యతిరేకులు కూడా, కేసీఆర్ వ్యతిరేకులకు కూడా ఒక ఆలోచన కల్పించే విధంగా కేటీఆర్ అయితే సక్సెస్ అవుతున్నాడు సోషల్ మీడియాని ఉపయోగించుకోవడంలో. దీంట్లో వెనుకబడి ఉంది కాంగ్రెస్ సోషల్ మీడియా, ప్రభుత్వము, కాంగ్రెస్ పార్టీ కూడా. ఇప్పుడు ఈ hcu భూముల సంబంధించిన విషయంలో ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇది గొడ్డలు పెట్టుగానే ఆ పార్టీకి, ప్రభుత్వానికి, రేవంత్కు మాయని మచ్చలాగా అది ఎప్పటికైనా కానీ ఇబ్బందికరంగానే మారే పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. చాలా సీరియస్ ఇష్యూ. గతంలో అన్నీ మూసి అని, ఫ్యూచర్ సిటీ అని ఇవన్నీ చెప్పుకుంటూ పోయినా హైడ్రా పేరుతో విధ్వంసం జరిగి తిట్ల శాపనార్థాలు జనాల నుంచి వచ్చినా అన్నింటిని ఒకటి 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 గ్యాప్ తర్వాత కాలంలో కరిగిపోతూ కొంత మర్చిపోయినప్పటికీ కూడా ఇది మాత్రం దీన్ని లైవ్గానే ఉంటున్నారు. విద్యార్థుల జోలికి రావద్దు, ఓయూ భూములు, hcu భూములు వాటి జోలికి వచ్చి రెచ్చగొడితే మాత్రం గత ప్రభుత్వానికి పట్టిన గతే మీకు పడుతుంది అంటూ న్యూట్రల్ పర్సన్స్, విద్యార్థి సంఘాలు, విద్యార్థి లోకం కూడా గట్టిగా బుద్ధి చెప్పడానికి రెడీ అవుతున్నాయి. ఒక దిక్కు లాఠీ చార్జు, జైల్లోకి పోతున్నారు, ఇదంతా కూడా వివాదం అవుతుంది. వికారాబాద్ లగచర్ల ఇష్యూ కేవలం ఒక ప్రాంతానికి సంబంధించిన ఇష్యూ లాగా తీసుకున్నప్పటికీ కూడా ఈ hcu ఇష్యూ మాత్రం ఇది టోటల్గా హైదరాబాద్, తెలంగాణ గవర్నమెంట్, ప్రతిపక్షం ఇవన్నిటి బేరీ చేస్తూ దీని మీద ఎట్లా స్పందిస్తారు, జనాల నాడి ఏంది అనే దాని మీద కీలకంగా డిస్కషన్ జరుగుతుంది. ఎవరు ఎటువైపు ఉన్నారు, ఏమంటున్నారు, సోషల్ మీడియా కూడా చాలా యాక్టివ్గా ఈ విషయం మీదనే డిస్కషన్ జరుగుతూ ఉంది. అంతిమంగా ఈ చర్య మొండిగా ముందుకు పోతే మాత్రం ప్రభుత్వానికి ఒక గొడ్డలి పెట్టులాగా మారే ఛాన్స్ ఉంది. అది బీఆర్ఎస్కు ఎంతో కొంత ఎంత తిట్టినా కానీ, కేసీఆర్ నువ్వు అట్లనే చేసావు, కేటీఆర్ నువ్వు తక్కువ చేసావా ఎంత తిట్టినా కానీ బీఆర్ఎస్కు మాత్రం మైలేజ్ని కొంత తెచ్చిపెట్టే అవకాశాలు కనబడతా ఉన్నాయి.